Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బాలినేని వర్సెస్ దామచర్ల అని చెప్పి మనం ఒక టైటిల్ పెట్టాం. వీళ్ళిద్దరి మధ్య ఒంగోలు కేంద్రంగా వివాదం ముదురుతున్నప్పటికీ ఈ ఇష్యూలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎందుకు జోక్యం చేసుకోలేకపోతున్నారు అనేది స్థానికంగా చాలామందికి వస్తున్న ఒక అనుమానం. అయితే జోక్యం చేసుకోకపోవడానికి కారణాలు ఉన్నాయి, ఎప్పుడు జోక్యం చేసుకుంటారు అనడానికి కూడా కొంత ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఈరోజు చూసినట్లయితే నిజంగానే అక్కడ ఒక వింత సిచ్యువేషన్ ఉంది ఒంగోలు కాన్స్టిట్యున్సీలో. ప్రకాశం జిల్లాలోనే రాజకీయ చైతన్యం ఎక్కువ అని చెప్పుకుంటారు. పేరుకు వెనుకబడిన జిల్లా అనుకుంటున్నా బట్ రాజకీయ చైతన్యం మాత్రం ఎక్కువే అది. ఎందుకంటే ఆ జిల్లా ఎస్పెషల్లీ మొన్న తీసుకుంటే మనం 2019 ఎన్నికల్లో టీడీపీ కేవలం 23 సీట్లకే పరిమితమైంది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే తన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు తన ప్రభావాన్ని కోల్పోయారు. అలాంటి సమయంలో కూడా ఆ జిల్లా 4 సీట్లను టీడీపీకి అందించింది. ఆ స్థాయిలో అంత ధైర్యంగా పార్టీ కోసం నిలబడింది టీడీపీ కోసం. అంతేకాదు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులతో కావచ్చు, ఆయన వెండెట్టా పాలిటిక్స్తో కావచ్చు, ఆయన ఒక అరాచక పాలనతో కావచ్చు, అలా మొత్తం పార్టీ జిల్లాల వారీగా డిమోరలైజ్ ఉన్న పరిస్థితుల్లో పార్టీకి అంత బూస్ట్ ఇచ్చింది కూడా ప్రకాశం జిల్లానే. అది కూడా ఒంగోలు పరిధిలో ఉన్న ఏదైతే మండవారి పాలెంలో మహానాడు నిర్వహించారు చంద్రబాబు నాయుడు. అంతే అద్భుతంగా నిర్వహించిన ఆ మహానాడు టీడీపీ క్యాడర్లో జోష్ నింపింది. ఇప్పటికీ ఆ మహానాడు నిర్వహించిన వాళ్ళ మీద చాలా కేసులు ఉంటే ఇప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి అవి క్లియర్ కాని సిచ్యువేషన్ ఉంది. అలా టీడీపీకి ఏ స్థాయిలో అండగా నిలబడింది అంటే అది ఒంగోలే, అది కూడా ప్రకాశం జిల్లానే. పర్టికులర్లీ మనం చూస్తే ఆ నలుగురు గెలిస్తే వాళ్ళలో కర్ణం బలరాం లాంటి వాళ్ళు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయినా ఒక గొట్టిపాటి రవి కావచ్చు, అదేవిధంగా మనం చూస్తే ఒక స్వామి లాంటి వాళ్ళు కావచ్చు, ఒక పర్చూరు నుంచి గెలిచిన సాంబశివరావు లాంటి వాళ్ళు కావచ్చు. ఎన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా తమ మీద కేసులు పెట్టినా, దగ్గర దగ్గరగా బుజ్జి లాంటి వాళ్ళ మీద 150 కేసులు పెట్టున్నారు. ఎన్ని రకాలుగా తమని పార్టీలోకి రమ్మని బలవంతం చేసినా వాళ్ళంతా కూడా పార్టీని అంటిపెట్టుకునే తీరు మాత్రం నిజంగానే నభూతో నా భవిష్యత్. అందుకే టీడీపీ గెలుపులో, టీడీపీ ప్రతి మైలురాయిలో కూడా ప్రకాశం జిల్లా ఇనిషియేషన్ ఉంది అంటే అది ఉందనే గట్టిగా చెప్పుకోవాలి, చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాంటి ప్రకాశం జిల్లాలో మొన్నటి ఎన్నికల తర్వాత అనేక వింత పరిణామాలు, మ్యాక్సిమం మెజారిటీ సీట్లు మొన్నటి ఎన్నికల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే అందులో ఒంగోలు ఒకటి. సరే, గొట్టిపాటి రవి మంత్రి అయ్యారు, అదే జిల్లా నుంచి ఇంకొక ఈక్వేషన్లో స్వామి మంత్రి అయ్యారు, బాలవీరాంజనేయ స్వామి కొండేపు నుంచి గెలిచి. So that's it. అయితే ఇక్కడ ఏంటంటే ఒక ట్విస్ట్, దామచర్ల వారసుడిగా దామచర్ల జనార్దన్ మొన్నటి ఎన్నికల్లో అంతకుముందు నుంచి ప్రమోట్ అవుతూ వస్తున్నారు ఆయన. అంతేకాదు బాలినేని వర్సెస్ దామచర్ల అన్న ఈక్వేషన్ అక్కడే ఉంది. ఎందుకంటే గతంలో దామచర్ల టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయినప్పుడు బాలినేని గతంలో కాంగ్రెస్ నుంచి ప్రత్యర్థిగా ఉన్నారు. ఆ తర్వాత రోజులు ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నారు.
అలాంటి ప్రత్యర్థులు ఇప్పుడు పక్క పక్క ఉన్న పార్టీలో ఉండాల్సిన పరిస్థితి అయితే అక్కడ వచ్చింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పర్టికులర్లీ బాలినేని శ్రీనివాసరెడ్డి విషయానికి వస్తే, ఒకప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు నిజంగానే జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పారు. అప్పుడు దామచర్ల తండ్రి ఉన్నారు రాజకీయాల్లో. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు చూసినట్లయితే బాలినేని పొలిటికల్ కెరీర్ అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది. 2014లో ఆయన జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేస్తే 14 ఎన్నికల్లో బాలినేని ఓడిపోవడం జరిగింది. దామచర్ల జనార్దన్ గెలిచారు ఆ రోజు ఎమ్మెల్యేగా, పార్టీ అధికారంలోకి వచ్చింది. బట్ బాలినేని ఓడిపోయినా సుబ్బారెడ్డి ఎంపీగా గెలిచారు, ఒంగోలు ఎంపీగా గెలిచారు. సుబ్బారెడ్డి హవా నడుస్తున్న ఆ టైంలో కూడా బాలినేని తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఆ క్రమంలోనే 19 ఎన్నికలు వచ్చేటప్పటికి బాలినేనికి టికెట్ దక్కింది. 19 ఎన్నికల్లో జనార్దన్ ఓడిపోయారు, బాలినేని ఎమ్మెల్యేగా గెలిచారు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్యాబినెట్లోనే ఆయన మంత్రి అయ్యారు. అయితే పాపం మంత్రి అయినప్పటికీ అనేక రకాల సఫకేషన్స్ ఎదుర్కొన్నారు బాలినేని. ఎందుకంటే తన వియ్యంకుడి మీద వచ్చిన భూ ఆక్రమణల ఆరోపణలు కావచ్చు, తన అనుచరుల్ని ఆ కేసులు పెట్టి ప్రభుత్వం వేధిస్తుందనే ఆందోళనలు కావచ్చు, ఎన్నోసార్లు మనసులో పెట్టుకోకుండా తన మాటను బయటికి ఎక్స్పోజ్ చేస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారనే పేరుంది బాలినేనికి. అలా ఆయన అట్లా వదిలిన మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయనకి నెగిటివిటీని పెంచుతూ వచ్చాయి. క్యాబినెట్ ఎక్స్పాండ్, ఇక పవన్ కళ్యాణ్తో ఆయనకున్న సన్నిహిత సంబంధాలు కానీ, పవన్ కళ్యాణ్ ఖద్దరు గురించి ఖద్దరు దినోత్సవం రోజున, చేనేత దినోత్సవం రోజున ఛాలెంజ్ చేస్తే అందరికన్నా ముందుగా బాలినేని స్పందించడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బాలినేనికి జగన్మోహన్ రెడ్డికి దూరం పెరుగుతూ వచ్చింది ఈ కారణాలతో. దీనిలో భాగంగానే ఇక క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగిన క్రమంలో, క్యాబినెట్ మళ్ళీ రీషఫుల్ చేసిన క్రమంలో బాలినేని తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. తనకన్నా జూనియర్ అయినా తాను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన ఆదిమూలం సురేష్ జిల్లా నుంచి మంత్రిగా ఉన్నారు. తీస్తే ఇద్దరిని తీయండి, లేకపోతే ఇద్దరిని ఉంచండి అని పాపం బాలినేని రిక్వెస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. అది ఒక ఊహించని షాకు బాలినేనికి. కేసులు ఒకవైపు తరుముతూ ఉన్నాయి. ఇక అప్పటి నుంచి మంత్రి పదవి నుంచి తీసి పక్కన పెట్టిన దగ్గర నుంచి అనేక సార్లు పార్టీలో ఉన్న లోపాలను కూడా బయటపెట్టే ప్రయత్నం చేశారు ఆయన. చంద్రబాబు నాయుడు అరెస్టుని తప్పుపట్టారు, ఏదైతే బీఆర్ఎస్ ఓడిపోవడాన్ని కూడా హైలైట్ చేశారు. ఇలా అనేక సార్లు పార్టీ లైన్కి భిన్నంగా మాట్లాడుతూ వచ్చారు. ఇక ఎన్నికల నాటికి మాగుంట శ్రీనివాసరెడ్డి పార్టీలోంచి వెళ్ళిపోతుంటే ఆయన ఆపడానికి లాస్ట్ మినిట్ వరకు ట్రై చేస్తే జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు. అయినా సరే బాలినేని పాపం పోతే పోనీ అని ఊరుకొని పార్టీలోనే ఉండిపోయారు. తనకైనా ఒంగోలు ఎంపీ టికెట్ ఇవ్వమంటే ఎక్కడో ఉన్న చెవిరెడ్డిని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీ టికెట్ ఇవ్వడాన్ని కూడా బాలినేని వ్యతిరేకించారు. ఇన్ని అవమానాలు ఎదుర్కొంటూ కూడా మొన్నటి ఎన్నికల్లో ఉండి ఆ పార్టీ తరపునే బాలినేని పోటీ చేసే ప్రయత్నం చేశారు. At the same time Subbareddy TTD board చైర్మన్గా ఉన్న అన్ని రకాలుగా బాలినేని సఫికేషన్ ఎదుర్కొన్నారు జిల్లాలో. అయినా సరే ఆ పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. ఇక మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగిరేసి అటు జనసేనకు వెళ్లే ప్రయత్నం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయనకి రెడ్ కార్పెట్ కూడా వేశారు పవన్ కళ్యాణ్. ఈరోజు ఇక పార్టీలో కీలకంగా మారబోతున్నారైనా ఇటీవలే మనం చూసినట్లయితే నేను మళ్ళీ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, లేకపోతే పార్టీలో కీలకమవుతున్నాను అంటూ కూడా మాట్లాడారు. అది కొంత సంచలనం అయింది రాష్ట్రంలో, ఏదైతే ప్రత్యేకించి ఆ కాన్స్టిట్యున్సీలో. ఇక వేరే బాలినేని ఎప్పుడైతే జనసేనలోకి వస్తారనుకున్నారో అప్పుడు జనార్దన్ కానీ ఆయన అనుచరులు కొంతమంది చంద్రబాబు నాయుడిని, లోకేష్ని కలిసే ప్రయత్నం చేశారు. బాలినేని తమను ఇబ్బంది పెట్టారు ఆ 5 ఏళ్ల పాటు. సో అలాంటి బాలినేని పార్టీలోకి ఎలా తీసుకుంటారని వాళ్ళు అడగడం జరిగింది. అది జనసేన ఎజెండా కాబట్టి మేము జోక్యం చేసుకోలేమని టీడీపీ అధిష్టానం నుంచి సమాధానం వచ్చింది. సో విధిలేని పరిస్థితుల్లో వాళ్ళు కామ్గా ఉండిపోయారు. బాలినేని జనసేనలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక స్థానికంగా క్యాడర్ మాత్రం టీడీపీ క్యాడర్ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఎందుకంటే 5 ఏళ్ల పాటు అధికారాన్ని అడ్డుపెట్టుకుని బాలినేని హింసించిన విధానం కానీ, బాలినేని వెండెట్టా పాలిటిక్స్ విషయంలో కానీ టీడీపీ క్యాడర్ నిజంగానే ఇబ్బంది పడింది. దామచర్ల అనుచరులు కూడా నిజంగానే ఇబ్బంది పడ్డారు. ఇంక్లూడింగ్ దామచర్ల కూడా కేసులు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. అందుకే బాలినేని అంత సాధారణంగా వాళ్ళు జనసేనలోకి వస్తే స్వాగతించని పరిస్థితి. కానీ అటువైపు చూస్తే అధిష్టానం స్థాయిలో పవన్ కళ్యాణ్కు లోకేష్కు, పవన్ కళ్యాణ్కు చంద్రబాబుకు మధ్య చాలా సత్సంబంధాలు ఉన్నాయి. బట్ గ్రౌండ్ రియాలిటీస్లో మాత్రం స్థానికంగా క్యాడర్ మాత్రం ఒకరికొకరు మింగిల్ అవ్వలేని పరిస్థితి. అటు బాలినేని అనుచరులకి టీడీపీ దామచర్ల అనుచరులకు మధ్య ఉప్పు నిప్పు అన్నట్టుగా పరిస్థితి ఉంది. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ మన ఒంగోలు పర్యటనలో బాలినేనే ఒంగోలులో కీలకం కాబోతున్నారు, బాలినేని పార్టీలో క్రియేటివ్గా ఉండబోతున్నారని ఒక బాంబు పేలిస్తే, ఆ రెండో రోజే బాలినేని అవసరమైతే ఒంగోలు నుంచే పోటీ చేస్తా, జనసేన నుంచి టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ ఇంకో బాంబు వేశారు ఆయన. సో ఇక అంతేకాదు, త్వరలోనే పూర్తి స్థాయిలో ఇక పవన్ కళ్యాణ్ కూడా ఆయన కీలక బాధ్యతలు ఇవ్వబోతున్నారు అనేది ఒక చర్చ. కీలక బాధ్యతలు అంటే ఏంటి, ఆయనకు ఒంగోలు టికెట్ ఇస్తే మరి జనార్దన్ పరిస్థితి ఏంటి అని కూడా టీడీపీ నుంచి క్వశ్చన్స్ ఎదురవుతూ ఉన్నాయి. దీనికైతే ఆ పార్టీ అధిష్టానం వైపు నుంచి రెండు వైపుల నుంచి అయితే క్లారిటీ లేదు. ఇది ఇలా జరుగుతూ ఉంటే మొన్నటికి మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సమయంలో బాలినేని లాంటి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టే ప్రయత్నం చేయడం, వాళ్ళ అనుచరులు దాన్ని జీహెచ్ఎం అయితే లోకల్గా ఉన్న మున్సిపల్ అధికారులు దాన్ని తీసేపేయడం, జనార్దన్ అనుచరులే కావాలని దాన్ని తీసేశారు, జనార్దన్ దాన్ని వెనుకున్నాడు అని బాలినేని అనుచరులు వీరంగం కానీ, సో ఇవన్నీ కూడా అక్కడ నెక్ టు నెక్ సిచ్యువేషన్ తీసుకొస్తూ ఉన్నాయి. బాలినేని వర్సెస్ జనార్దన్ అన్న సీన్ ఒకటి కనిపిస్తూ ఉంది. పైకి చూస్తే కూటమి ప్రభుత్వంతో అంతా బాగుంది, అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి, అది ఒక లెక్క అయితే. బట్ గ్రౌండ్ రియాలిటీలో చూస్తే క్యాడర్ ఒకరికొకరు అక్కడ చేతులు కలపని పరిస్థితి ఎదురవుతోంది. ఒకరిపై ఒకరు ఆధిపత్య పోరుతో పూర్తిగా ఒంగోలులో రాజకీయ పరిణామాలు రోజు రోజుకు కూడా మారిపోతున్న సిచ్యువేషన్ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే ఈ పరిస్థితికి అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఇన్వాల్వ్ కావాలి, వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని ఈ పరిస్థితిని చక్కదిద్దాలి అని కూడా అక్కడ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. Let's see మరి అల్టిమేట్గా ఈ వారు ఎటువైపు తిరుగుతుంది ఎన్నికల నాటికి అనేది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.